మీ పిల్లలు ఎనిమిది ఏళ్ల నుంచి పన్నెండేళ్ల లోపు వయస్సు కలిగిన వాళ్ళు లింగాష్టక పోస్టి పోటీల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అది ఎప్పుడు జరుపుతామంటే జూలై పదిహేడు పదమూడు ఆదివారం నాడు మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో జరుపుతాం. దాన్ని మీరు ఎవరైనా ఆసక్తి కలిగిన పిల్లలు ఉంటే వాళ్ళ పేర్లను నంద్యాల మున్సిపల్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేసేటువంటి ఎం సుధారాణి అనేట ఆమెకు పేర్లు ఇవ్వవలసినదిగా ఈనాటి నుండి వచ్చే మంగళవారం వరకు, ఈరోజు ప పదిహేడవ తారీఖు ఇరవై ఐదవ తారీఖు వరకు తమ పిల్లల యొక్క పేర్లు ఇవ్వవచ్చు. పదమూడవ తారీఖు నాడు పోటీ ఉంటుంది. పోటీలో గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇస్తాం. పాల్గొన్న వారందరికీ కూడా కన్సోలేషన్ బహుమతులు ఇస్తాం. కావున మీరు పాల్గొని వీరశైవ సంబంధమైనటువంటి స్తోత్రాలు, అష్టకాలు ఇలాంటివన్నీ కూడా నేర్చుకొని పిల్లలు వృద్ధికి రావాలని, భవిష్యత్తులో వారు వీరశైవాన్ని పాటించాలని కోరుతూ విరమిస్తున్నాను. ఇట్లు అధ్యక్షులు వీరశైవ సంక్షేమ సమాజం రేవణ సిద్ధాంతి.